అవునవును. అవునవును.
D M and H O Sathya Sai district visit అండి. నల్లచెరువు పిహెచ్సికి విజిట్ చేయడం జరిగింది. ఈరోజు రొటీన్ విజిట్ ప్లస్ పేపర్లో కొద్దిగా అడ్వర్స్గా రావడం కూడా, ఏదో గుజరీ సామాన్లు వేసేసారు, బిల్లు అమౌంట్ కట్టలేదని, హెచ్డిఎస్ అమౌంట్ మిస్అప్రాపరేట్ అయిందని, ఎన్టీఆర్ వైద్య సేవ కింద డెలివరీకి ఒక ఒక డెలివరీకి వచ్చే అమౌంట్ కూడా మిస్అప్రాపరేట్ అయింది అన్నట్టు. సో దానికోసం వెరిఫికేషన్ మార్నింగే మా ఎన్హెచ్ఎం సెక్షన్ నుంచి ఏవో మధు వచ్చి కూడా వెరిఫై చేయడం జరిగింది. హెచ్డిఎస్ అమౌంట్ అయితే ఎక్కడ కూడా మిస్అప్రాపరేట్ కాలేదు, బిల్స్ అవన్నీ సక్రమంగా ఉన్నాయి. అలాగే డెలివరీ కేసు వచ్చిన అమౌంట్ కూడా తను డ్రా చేయడం జరిగింది. స్టాఫ్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం కూడా జరిగింది. ఆ రిజిస్టర్ కూడా తను మెయింటైన్ చేస్తుంది. గుజరీకి సంబంధించిన బిల్లు కూడా వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అమౌంట్ అమౌంట్కి తను గుజరీ పాత సామాన్లు అమ్మడం జరిగింది. ఆ అమౌంట్ కూడా హెచ్డిఎస్లో తను జమ చేసేసింది. అవన్నీ వెరిఫై చేసాము. కాకపోతే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ కొద్దిగా లోపాలు అయితే ఉన్నాయి. సీనియర్ అసిస్టెంట్ ఎవరు లేరు ఇక్కడ. రీసెంట్గా జావేద్ అని సీనియర్ అసిస్టెంట్ డిఎంహెచ్ ఆఫీస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ జాయిన్ అవుతున్నారు. సీనియర్ అసిస్టెంట్ కూడా ఉంటారు కాబట్టి చిన్న చిన్న లోపాలు ఉన్న మన బిల్స్ మెయింటైన్ చేయడంలో కానీ, లోకల్ పర్చేస్ చేసినప్పుడు రిజిస్టర్ మెయింటైన్ చేయడము, లేదా గుజరీకి మనము సామాన్లు అమ్మేటప్పుడు ఎలా ప్రొసీడ్ కావాలి అనేది, ఏదైనా మనకు ఇప్పుడు ఎర్రర్స్ ఉంటే కూడా ఆ ఎర్రర్స్ ఫ్యూచర్లో తలెత్తకుండా సీనియర్ అసిస్టెంట్ హెల్ప్ తీసుకొని అడ్మినిస్ట్రేషన్ లోపాలు కూడా సరిదిద్దుకొని ఇంకోసారి ఇది రిపీట్ కాకుండా చూసుకోవాలని మెడికల్ ఆఫీసర్ వైద్యాధికారులకి సూచన ఇవ్వడం జరిగింది.